నాన్న, directions గురించి తెలుసుకుందామా?
Yes, teacher.
How many directions?
4.
What are they?
East, west, north, south. East తూర్పు, వెస్ట్ అంటే పడమర, నార్త్ అంటే ఉత్తరం, సౌత్ దక్షిణం. ఈస్ట్ ఆపోజిట్ లో వెస్ట్ ఉంటుంది, వెస్ట్ ఆపోజిట్ లో ఈస్ట్ ఉంటుంది, నార్త్ ఆపోజిట్ లో సౌత్ ఉంటుంది, సౌత్ ఆపోజిట్ లో నార్త్ ఉంటుంది.
Very good నాన్న. ఇప్పుడు మనం డైరెక్షన్ గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనకి మూలలు ఉంటాయి నాన్న. అవి ఎన్ని ఉంటాయి మూలలు?
4.
What are they?
వాయువ్యం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి.
Very good. ఇప్పుడు నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చెప్పండి. వెస్ట్కి నార్త్కి మధ్యలో ఏముంటుంది?
వాయువ్యం,
నార్త్కి ఈస్ట్కి మధ్యలో ఏముంటుంది?
ఈశాన్యం,
ఈస్ట్కి సౌత్కి మధ్యలో ఏముంటుంది?
ఆగ్నేయం,
సౌత్కి వెస్ట్కి మధ్యలో ఏముంటుంది?
నైరుతి. నైరుతి.